Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని IDA బొల్లారంలో రోడ్ల దుస్థితి మరీ దారుణంగా తయారైంది అని స్థానిక నాయకులు ఆరోపిస్తున్నారు. IDA బొల్లారం పారిశ్రామిక ప్రాంతం కావడంతో ఉద్యోగస్తులు ఉద్యోగాలకు వెళ్లే రహదారి ఎటు చూసినా బురదమయం, గుంతలమయంగా తయారైంది. ఇలాంటివి స్థానిక కౌన్సిలర్ మరియు మున్సిపల్ చైర్మన్కి, అధికారులకి పట్టవా? మీరు ఉన్నది ఎందుకు? ప్రజల సమస్యలు తీర్చేందుకు కదా. మరి ప్రజల ఇబ్బందుల్లో ఉంటే స్పందించరే అని స్థానిక ప్రజలు కోరుతున్నారు. వర్షం వచ్చిందంటే చాలు ఇళ్లలోంచి బయటికి అడుగు పెట్టాలంటే ఎక్కడ గుంత ఉంటుందో, ఏం ప్రమాదం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. బొల్లారం పట్టణంలో ఇకనైనా అధికారులు స్పందించి రోడ్లపై ఉన్న గుంతలను, మురికినీటిని తీసివేయాలి అని స్థానిక నాయకులు, ప్రజలు కోరుతున్నారు. ఎట్టి కార్యక్రమంలో బొల్లారం కాంగ్రెస్ ప్రెసిడెంట్ జైపాల్ రెడ్డి, రాజగోపాల్, వెంకటేష్ మరియు తదితరులు డిమాండ్ చేస్తున్నారు.
నాయకులు ఈరోజు ఈ రోడ్డు ఎందుకు కనిపించట్లేదో ఒకసారి గమనించండి. ఈ రోడ్డు మీద ఎంతోమంది పడి కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్న రోజులు ఉన్నాయి. కానీ ఈ రోడ్డు మాత్రము ఇది ఇట్లాగే వదిలేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న నాయకులు కూట్ల రాయి తీయాలని అంటే ఏట్ల రాయి తీస్తారంట. ఒకసారి ఇదేందో చూడండి, అట్లాగే కొంచెం ముందుకు రండి. రోడ్డు మెయిన్ రోడ్డు ఇది. దాదాపు ఈ రూట్లో ఒక రోజుకి కొన్ని వేల వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఈ వేల వెహికల్స్ ఒకసారి చూడండి ప్రజలారా. గతంలో ఇది ఒక కుంట. ఈ కుంటను పూడ్చి మొత్తం కబ్జాలు చేసి ఈరోజు ఒకసారి చూడండి, ఈ నీళ్లు ఎక్కడ పోలేని పరిస్థితి. ఈ గుంత చూడండి ఒకసారి. ఆ గుంత ఇక్కడో గుంత తీసిర్రు, అక్కడో గుంత తీసిర్రు, అక్కడో గుంత తీసిర్రు. ఒక్కసారి పరిస్థితి చూడండి ఎట్లా ఉందో. బొల్లారం రాజకీయం చూడండి, బొల్లారంలో పాలించే నాయకుల పరిస్థితి దుస్థితి చూడండి. వాళ్ళ ఎంత దుర్మార్గులు అంటే ప్రజల ప్రాణాలతో ఆడుకునే దుర్మార్గులు. ఒకసారి ఈ వాటర్ చూడండి. ఇది మెయిన్ బొల్లారం నుంచి ఐడియా ఐడియా మీదుగా బాచుపల్లి వెళ్ళే రోడ్డు.
అడ్మినిస్ట్రేషన్ చేత కానీ ఈ దద్దమ్మలకు ఓట్లేసి గెలిపించినందుకు మనం ఖచ్చితంగా భరించవలసిన సందర్భం వచ్చింది. కాబట్టి మీరు చూడండి ఇక్కడ ఎంత దారుణమైన పరిస్థితి, ఇక్కడ చెత్తకుండి పరిస్థితి కానీ, ఇక్కడ రోడ్ల పరిస్థితి కానీ, అదే కలెక్షన్ల కోసం మాత్రము ఎంబడెంబడి పడేసి ముక్కు పిండి డబ్బులు వసూలు చేసే దౌర్జన్యమైన పరిస్థితులు.
ఒకసారి
కాబట్టి మీరు ఆలోచన చేసేసి ఫస్ట్ వాళ్ళని నిలదీయండి. అరే సన్యాసులారా, ఫస్ట్ మీరు రోడ్లను బాగు చేయండి, ఈ మోరీలను బాగు చేయండి అని చెప్పేసి ఫస్ట్ అడగండి. అరే నాయన, మీరు ఇచ్చేది పదిహేను రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తున్నాం, నీళ్ళు కూడా అడుగుతలేం రా నాయన. ఫస్ట్ మేము నడవడానికి కనీసం నీట్గా చేయండి అంటే అని చెప్పేసి అడుగుతున్నాం. కాబట్టి మీరు తక్షణమే నీట్గా చేయకపోతే మీ పైన వచ్చే ఎలక్షన్లలో ప్రజలు ఎట్లా గుణపాఠం చెప్పాలో అట్లా చెప్పడం ఖాయమని తథ్యమని తెలియజేస్తున్నాను.
ఇదేమో ఒక్కుంట, దీని నుంచి కొంచెం ముందుకెళ్తే మళ్ళీ ఒక వంద అడుగులు కూడా ఏమో అక్కడ ఒక కుంట ఉంది. అక్కడ కూడా ఒక చెరువును తయారు చేసారు. అంటే ఈ చెరువును పూడ్చడం వల్ల, ఈ కుంటలను పూడ్చడం వల్ల ఏం జరిగిందంటే రోడ్లు నీళ్ళు నీళ్లు మొత్తం రోడ్ల మీద నిలిచిపోయి నీళ్ళన్నీ ఇళ్ళలోకి వచ్చి ఇగో దుస్థితి చూడండి ఒకసారి. రోజు ఇప్పుడు ఇప్పుడు నిల నిలబడ్డంత సేపట్ల ఎన్ని వెహికల్స్ వెళ్తున్నాయో, ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఒకసారి చూడండి.
జ్యోతినగర్ ప్రాంతానికి వస్తుంది ఇది. నియర్ బై స్కూల్స్ కూడా చిన్నపిల్లలు నడిచే దారి. ఇలాంటి పరిస్థితులు వీళ్ళు పాలన, ఈ దుర్మార్గమైన పాలన, ఈ పాలన చేయడం, ఈ పాలన చూస్తే ముక్కు మీద ఏలేసుకునే స్థితి వచ్చింది. సిగ్గుచేటు, సిగ్గు సిగ్గు అంటారు. ఎవరు వచ్చినా ఈ ఊర్లోకి రావాలంటే చాలా బాధాకరంగా ఉంది. ఎవరు చూడాలన్నా మహిళా మనులు, మా సోదరిమణులు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఎంత బాధాకరంగా ఉంది. ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకోసమే వీళ్ళకు గుణపాఠం చెప్పాలి. ఈడు ఇంకా వేరే వేరే కార్యక్రమాలు చేస్తా అంట అని చెప్పేసి చెప్పుకుంటూ పోతూ ఉండు. అందుకోసమే ఒక్కసారి ఆలోచించండి ప్రజల.
ఇగో చూడు ఒక్కసారి చూడండి ప్రజలు, ఇగో ఇది రోడ్డు. ఈ రోడ్డుని ఒక్కసారి ఇటు చూడండి. ఇగో ఇది ఒక కాలనీ. ఈ కాలనీకి జనాలు ఏ విధంగా వెళ్తారో ఒక్కసారి గమనించండి. ఇగో చూడండి ఒక్కసారి ఈ రోడ్డుని చూడండి. అసలు జనాలు ఇటు వెళ్ళాలా వద్దా ఒకసారి మీరు చూడ గమనించండి. చూడ రోడ్డు ఎట్లా పగలగొట్టి ఏ విధంగా వదిలేసి వెళ్ళిపోయారో, ఈ పరిపాలన ఎలా ఉందో ఒకసారి చూడండి. చూడండి ఒక్కసారి చెత్త చూడండి. ఈ చెత్త ఇగో చూడండి, ఇది అసలు ఎట్లా ఉందో చూడండి. ఇక్కడ మనుషులు జీవిస్తున్నారా మరి ఏందో అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్కరికి డెంగ్యూ జ్వరాలు, ఆ జ్వరాలు వచ్చి మొత్తం చాలా దుర్బలంగా మారిన పరిస్థితి. ఇది లక్ష్మీ జ్యోతి నగర్,
ఈ మెయిన్ రోడ్ చూపి రాజు.
జ్యోతి నగర్ ఈ జ్యోతి నగర్ చూడండి. ఇగో ఒక్కసారి చూడండి జ్యోతి నగర్లో పరిస్థితి చూడండి. ఇది పరిస్థితి చూడండి ఒక్కసారి.
ఇది బొల్లారం ఓల్డ్ విలేజ్. ఓల్డ్ విలేజ్లోని హనుమాన్ టెంపుల్ దగ్గర, ఈ హనుమాన్ టెంపుల్ దగ్గర ఎట్లా రోడ్లు పగలగొట్టడంతో గుంతలమయమైపోయిన రోడ్లను చూస్తే, నీళ్లు చూస్తే చాలా బాధాకరం. ఈ నుండి రోజు మహిళలు ఉద్యోగాల కోసము అరవిందో కంపెనీకి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. మరి ఇంత దారుణమైన పరిస్థితి కాబట్టి ఆలోచన చేయండి. మరి ఇన్ని కోట్ల బడ్జెట్ ఉంది, పదమూడు లక్ష పదమూడు కోట్ల బడ్జెట్ సంవత్సరానికి ఆదాయం అని చెప్తారు. మరి ఆదాయం చెప్పుకోవడానికి లెక్కల కాడికే సరిపోతుంది. కానీ నేను ప్రతి మున్ ప్రతి వార్డుకు యాభై లక్షలు పెట్టినట్టు అని చెప్పి మాటలు మాట్లాడడం, కోతలు కోయడం కాదు. అభివృద్ధి చేసి చూపించినట్టయితేనే సరిపోతుంది. కానీ లేకపోతే ప్రజలను మిమ్మల్ని పంపించాల్సిన సందర్భం దగ్గర పడ్డది. మీకు దగ్గర దగ్గరకు వచ్చింది. ఇన్ని ఇరవై సంవత్సరాల పాలన సరిపోయింది.
హనుమాన్ టెంపుల్ దగ్గర ఒకసారి ఈ చెరువును చూడండి. ఇది చెరువు అంటారా మరి రోడ్డు అంటారా మీరే చెప్పండి. ఈ చెరువుమయమైన రోడ్డు కొంచెం.
ఒక ప్రణాళిక లేదు, ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు. ఎత్తు గడ్డలు, ఈ ఎత్తు గడ్డలతోటి ఇట్లా నీళ్లు నించోవడం వల్ల ఈ ఇప్పుడు డయేరియా డయేరియా మరి ఇలాంటి ఎన్నో అంటురోగాలు సోకుతాయి. కాబట్టి దీనిపైన చర్య తీసుకోవాలని కోరు.